ఈ మధ్యకాలంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి మూడోసారి వచ్చిన తర్వాత మరింత దూకుడు పెంచింది. మన స్టీల్ ప్లాంట్ ని అమ్మాలనే కుట్ర కొనసాగుతూ ఉన్నది. ఈ నేపథ్యంలోనే కాంట్రాక్ట్ కార్మికుల మీద దాడిని ఎక్కుపెట్టింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ మనం అనేక పోరాటాలు గతంలో మనం చేశాం. ఈ మధ్య కాలంలో స్టీల్ ప్లాంట్ లో ఉత్పత్తి లేదని చెప్పేసి కార్మికులందరినీ డే బై డే పిలుస్తామని చెప్పారు. రోస్టర్ కూడా తయారు చేశారు. వెంటనే మనం స్పందించి బోధన వర్షాన్ని సైతం లెక్క చేయక 7 వర్షం ముట్టడి కార్యక్రమం చేసిన తర్వాత యాజమాన్యం దిగి వచ్చి రెగ్యులర్ గా పని చెప్పారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అది మన సిఐటి ఘనత అని చెప్పేసి చెప్పక తప్పదు. అలాగే మిత్రులారా, గత 3 నెలలుగా బయోమెట్రిక్ పేరు మీద కార్మికులకు జీతాలు చెల్లించకుండా, కాంట్రాక్టర్లకి బిల్లులు చెల్లించకుండా తీవ్ర ఇబ్బందులు పాలు చేస్తా ఉంది. మనం చెప్పాం, కార్మికులు పనిచేసిన రోజులకి మీరు జీతాలు ఇవ్వాలా, బయోమెట్రిక్ కి మాకు సంబంధం లేదు అని చెప్పి చెల్లు ఎంక్వైరీ కార్యక్రమానికి పిలిపించాం. ఆ కార్యక్రమానికి దిగి వచ్చిన యాజమాన్యం ఒక కమిటీ వేశారు. నిన్ననే సిడిఎం హెచ్ఆర్ గాంధీ గారిని కలిసాం. ఆయన చెప్పాడు, మీకు గత 4 నెలలుగా ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యకి పరిష్కారం దొరికింది, కమిటీ రిపోర్ట్ ఇచ్చింది, సిఎండి ఆమోదించారు, మీకు అందరికీ పాత పద్ధతిలోనే జీతాలు ఇస్తానని చెప్పేసి నిన్న చెప్పారు మిత్రులారా. అలాగే దాదాపు 199 మంది ఇంజనీరింగ్ ఇన్ఛార్జీలకి షోకాజ్ నోటీసులు ఇచ్చారు. దాన్ని కూడా నిన్న ఎత్తేసామని చెప్పి చెప్పారు. ఇది ఒక శుభ పరిణామం. అలాగే నిన్న జరిగినటువంటి పరిణామాలు మనం చూసినట్టయితే ఎటువంటి ముందస్తు సమాచారం లేకుండా అప్రజాస్వామికంగా కేంద్ర బీజేపీ ప్రభుత్వ పెద్దలు స్టీల్ ప్లాంట్ లో కూర్చొని 4270 మందిని మీరు తీయాలని చెప్పేసి వాళ్ళ మెడ మీద కత్తి పెట్టి మీరు డిలీట్ చేయండి అని చెప్పేసి చెప్పి దగ్గరుండి మొత్తం ఆ కార్యక్రమం చేశారు. మనం వెంటనే స్పందించాం. మనం ఎప్పుడైతే స్పందించామో ఉక్కు యాజమాన్యం ఇక్కడ పోలీసు వర్గాలందరూ కూడా 4000 మందిని మీరు పనిలో తీసేస్తే ప్రతిఘటన మేము తట్టుకోలేమని చెప్పేసి కింద నుండి పై వరకు సమాచారం వెళ్ళింది. ఈ నేపథ్యంలో వెనక్కి తగ్గారు. ఇప్పుడు చెప్తా ఉన్నారు అందరికీ పనులు కల్పిస్తామని చెప్తా ఉన్నారు. బయోమెట్రిక్ లో ఎవరైతే తగ్గిస్తా ఉన్నారో వాళ్ళ ఫేస్ రీడింగ్ ఇప్పుడు పడటం లేదు. దీన్ని 3 రోజుల్లో రెక్టిఫై చేస్తామని చెప్పారు. మంగళ బుధవారం కల్లా ఎవరైతే పేర్లు తీశారో వాళ్ళందరికీ మళ్ళీ బయోమెట్రిక్ లో ఫేస్ రీడింగ్ పడుతుంది. దాన్ని పెన్ డ్రైవ్ లో మేము ఎక్కించాము, ఇవన్నీ రిస్టోర్ చేస్తామని చెప్పేసి చెప్పారు. ఇది మన విజయంగా భావించాలి మిత్రులారా. అయితే ఇంకొక విషయం చెప్పారు, ఎవరినైతే ఇప్పుడు సస్పెండ్ చేశారో వీళ్ళందరికీ వేరే గేట్ పాసులు ఇస్తారట. నిన్న మేనేజ్మెంట్ కలిసాం. పాత పద్ధతిలో ఏదైతే గేట్ పాస్ ఉందో అదే గేట్ పాస్ ఇవ్వాలి తప్ప మీరు వేరే గేట్ పాస్ ఇస్తే ఆ క్షణమే ప్లాంట్ అంతా స్తంభిస్తామని చెప్పేసి నిన్న చెప్పి రావడం జరిగింది. మేనేజ్మెంట్ లిఖితపూర్వకంగా ఇమ్మని చెప్పారు, మనం కూడా రాసిచ్చాం. నేను పై యాజమాన్యంతో మాట్లాడి చెప్తామని చెప్పి చెప్పారు. అనేక అంశాల్లో మనం చాలా ఇబ్బందులు పెడతా ఉన్నారు. 4-5 నెలలుగా జీతాలు ఇవ్వటం లేదు. నోట్ షీట్ మూవ్ చేయమంటే మూవ్ చేయటం లేదు. అందుకని మనం చాలా ఓపికగా ఎక్కడ పనులు ఆపకుండా స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి కోసం మనం పనిచేస్తూ ఉన్నాం. కానీ కేంద్ర ప్రభుత్వం మన మీద కత్తి కట్టి మనల్ని ఇళ్ళకి పంపాలని చెప్పేసి కుట్ర పన్నుతా ఉంది. మరి వాళ్ళకి మన నోరు పట్టదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను మిత్రులారా. ఒక ముఖ్యమంత్రి, సినిమా హీరో, చాలా మంది అభిమానులు మన దగ్గర ఉంటారు. నీ సినిమా రిలీజ్ అయితే 1000 రూపాయలు టికెట్ ఇచ్చి కొంటాం మేము. అయ్యా నా ఉపాధి పోతుంది, ఇప్పుడు నువ్వు రావాయా నా దగ్గరికి అని చెప్పేసి అడగాల్సిన అవసరం ఉందని చెప్పేసి చెప్తా ఉన్నాను.
అందుకని మనకు పోరాటాలు కొత్త కాదు. స్టీల్ ప్లాంట్ ప్రారంభం నుండి ఇప్పటి వరకు అనేక పోరాటాలు చేసి అనేక హక్కులు మనం సాధించుకున్నాం. సమాన పనికి సమాన వేతనం, ఆడవారికి మగవారికి వ్యత్యాసం ఉండేది, దాన్ని సరి చేసుకున్నాం. పిఎఫ్ ఉండేది కాదు, దాన్ని తెచ్చుకున్నాం. బోనస్ లేదు, దాన్ని తెచ్చుకున్నాం. అలాగే ఈఎస్ఐ ఫుల్ అండ్ ఫైనల్, కార్మికులు చనిపోతే 11 లక్షలు, 2400, ఈ రకంగా అనేక విజయాలు మనందరం ఐక్యంగా పోరాడి సాధించుకున్నాం. ఇదంతా మన కార్మికులందరూ ఐక్యత పోరాటం అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం మిత్రులారా. అందుకని రేపు రాబోయే రోజుల్లో కూడా మనకి మన ఐక్యతే మనకి ఆయుధం, మన ఐక్యతే మనకి శ్రీరామ రక్ష. మనందరము ఐక్యంగా నిలబడాలి. మన ఉపాధి కోసం, మన హక్కుల కోసం, ఈ ప్లాంట్ రక్షణ కోసం మనందరం కూడా నడుం బిగించి ముందుకు సాగాలని చెప్పేసి తెలియజేస్తూ.